సూపర్ అమ్మా టేస్ట్ అయితే. ఏంటది? లోపల పెట్టు, లోపల పెట్టు నానా, ఎక్కడ తీసుకెళ్తున్నావు? Friends, welcome back to my channel. ఈరోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఇది చూస్తున్నారు కదా, వీటిని అయితే తెలుపు కందులు అనేసి అంటారు. మా గిరిజన ప్రాంతంలో ఈ సీజన్కి అయితే ఇవి దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి కొన్ని మొలకలు వచ్చేసాయి, ఇవి శుభ్రం చేసుకోవాలి. ఇవి కొనుక్కుంటే కనుక వంద రూపాయలు ఉంటాయండి. వీటిని అయితే ఇప్పుడు మా స్టైల్లో చక్కటి కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాం. వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తల్లి శుభ్రం చేయాలి ఫస్ట్.
అవును. కడిగేసుకోవాలి మూడు నాలుగు సార్లు.
కడిగేసి ఉడకబెట్టేసిన తర్వాత ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, అంతే కదా కర్రీ అయితే.
ఉమ్, అంతే.
సేట దగ్గర అయితే వెదురుకొక్కులు అండి. మేము ఈ విధంగా నిల్వ చేసుకొని ఎండబెట్టుకొని ఈ విధంగా నిల్వ చేసుకొని అన్ సీజన్కి అయితే తింటాము. ఇవి ఇప్పటికే ఆరిపోయి ఈ వెదురు కొమ్ములు ఇవి, ఆ వెదురు కుక్కులు, ఈ వెదురు కొమ్ములు ఇవి. వీటిని కూడా ఎండబెట్టాము. వీటిని కూడా అన్ సీజన్లో తింటాము. పచ్చల్లం తింటే జలుబు తగ్గే అవకాశాలు ఉంటాయంట. నాకు జలుబు ఉంది ప్రస్తుతానికి, అందుకనే తింటున్నాను.
మొత్తం రెడీ చేసామండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లి కూడా కట్ చేసాము. టమాటా, అల్లం ప్లస్ వెల్లుల్లి కలిపి నూరేము. ఇవైతే నిమ్మబద్దలు, చింతపండు ప్లేస్లో వీటిని వాడుతున్నాము. తల్లి కందులు ఉడకయ్యలేదు ఒకసారి చూడు, ఓపెన్ చేయి.
ఉడికిపోయింది.
ఉడికిపోయిందా? ఇంకా ఫ్రై చేస్తే అయిపోయినట్టేనా?
అంతే.
ఓకే. ఉల్లిపాయ,
ఉల్లిపాయ.
కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది, టమాటా, కారం, ధనియాల పొడి ఇది, మసాలా, సాంబార్ పౌడర్ ఇది, ఉడకబెట్టిన కందులు ఇవి. డాడీ గుమగుమలాడే వైట్ కందుల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడిగుంది కర్రీ అయితే, సూపర్ అమ్మా టేస్ట్ అయితే.
సూపర్ వచ్చింది టేస్ట్ అయితే, అన్నీ సరిపోయింది. ఇన్ని రోజులు మేము మసాలా సామాన్లు అవన్నీ కిరాణా షాప్లో దొరికింది దొరికినట్టు వాడేసేవాళ్ళం. కానీ ఈరోజు అయితే మొత్తం నూరుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అల్లం కానీ మొత్తం నూరుకొని చేసాము. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఈ సీజన్కి అయితే రకరకాల కూరగాయలు పండిస్తారు మా గిరిజన ప్రాంతాలలో. వాటిని కనుక ఇలా తెచ్చుకొని చక్కగా వండుకుంటే మా స్టైల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చెప్పవలసిన అవసరం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాగుంది.
నచ్చిందా? మా ఆవిడకైతే జ్వరం అండి, అయినా సరే వీడియో అంటే హెల్త్ బాగోలేకపోయినా సహకరించింది. అందుకు మీ అందరి ముఖాన thank you చెప్పుకుంటున్నాను. Thank you తల్లి.